ఇంపార్టెంట్ టాపిక్ పైన ఈరోజు ఇది గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాం గురించి ఇక్కడ వచ్చిన ఎంపీడీఓ గారు, గవర్నమెంట్ ఆఫీషియల్, డిఎస్పీ గారు మరియు ప్రజాప్రతినిధులు అందరూ, గ్రామస్తులు మరి ఒకసారి నమస్కారం. మన డిస్టిక్లో కూడా ఆల్మోస్ట్ 461 విలేజెస్ ఉన్నాయి. అన్ని ప్లేసెస్లో ఈ 4 డేస్ నుంచి చాలా పీస్ఫుల్గా అన్ని గ్రామ సభ కండక్ట్ అవుతుంది. ఈ రోజు కూడా ఇది లాస్ట్ డే ఉంది. అది ఒక పెద్ద విలేజ్ కాబట్టి మన కూడా పోలీస్ సైడ్ నుంచి కొన్ని ఇనిషియేటివ్ ఇక్కడ చెప్పడానికి నేను మరియు డిఎస్పీ గారు ఇక్కడ వచ్చారు. ఈ జనవరి 1 నుంచి జనవరి 31 వరకు ఈ మొత్తం నెల మన ఒక రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ లాగా సెలబ్రేట్ చేస్తున్నాము. దీని గురించి మన కల్వకుర్తి ప్రాంతంలో నాగర్ కర్నూల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో ఆల్రెడీ కలెక్టర్ గారితో పాటు ఆర్డిటిఓ గారు, అదర్ డిపార్ట్మెంట్ తో పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ర్యాలీ ఏర్పాటు చేశాము. సో ఈ రోజు కూడా మన ఇక్కడ వచ్చి మీ అందరికి, ఎందుకంటే ప్రతి సంవత్సరం మన యాక్సిడెంట్ తో చనిపోయారు పర్సన్ చాలా ఎక్కువ ఉన్నారు. మర్డర్ లాస్ట్ ఇయర్ 2023 గత సంవత్సరంలో ఓన్లీ 40% మర్డర్ తో చనిపోయారు. బట్ యాక్సిడెంట్ లో చనిపోయారు పర్సన్ అంటే 184. So 4 time 5 times number ఎక్కువ ఉంది అది. సో మన ఇది సీరియస్ గా తీసుకోవాలి. ఇది రోడ్ ట్రాఫిక్ అండ్ ఇది ట్రాఫిక్ నియం అది కంపల్సరీ పాటించాలి. హెల్మెట్ పెట్టాలి, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. ఈ చాలా చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలుసు అది. మన ఫోర్ వీలర్ డ్రైవ్ టైంలో కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. డ్రంక్ అండ్ కండిషన్ లో మాక్సిమం యాక్సిడెంట్ అవుతుంది. సో ఈ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, మీరు అన్ని మొత్తం ఫాలో చేయాలి. మీ పిల్లలు, మైనర్ పిల్లలు వితౌట్ లైసెన్స్ లేక బైక్ ర్యాష్ గా పోతున్నారు, రాంగ్ సైడ్ డ్రైవ్ చేస్తున్నారు. ఇది చాలా రకరకాల ఇష్యూలో ఈ యాక్సిడెంట్ అవుతుంది. ఇది మన నాగర్ కర్నూలు డిస్టిక్ లో ఇది ఈ సంవత్సరం మన కలెక్టర్ గారు, తర్వాత అదర్ డిపార్ట్మెంట్ తో కలిసి మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ యాక్సిడెంట్ తక్కువ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. ఈ కొత్త కొత్త రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, తర్వాత విలేజ్ రోడ్ లో కూడా కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంది, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంది, మార్కింగ్ రేడియం లేదు, అన్ని మొత్తం కూడా మన కలెక్టర్ గారు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ సాల్వ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. సో ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు అందరికీ రిక్వెస్ట్, ఈ కంపల్సరీ ట్రాఫిక్ నియమం పాటించాలి, తర్వాత హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకున్న తర్వాత యాక్సిడెంట్ అయితే తర్వాత కూడా నార్మల్ గా ఫ్రాక్చర్ వస్తే హ్యాండ్ ఫ్రాక్చర్ కాదు, leg fracture, but head injury కాలేదు తర్వాత ఖచ్చితంగా మన ప్రాణం కూడా సేవ్ అయితే. సో కంపల్సరీ ఇది హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ అన్ని మొత్తం మీ సహకారం చేస్తే ఖచ్చితంగా మన ఈ రోడ్ యాక్సిడెంట్ మన నాగర్ కర్నూలు డిస్టిక్ లో తక్కువ అయితే. సెకండ్ ఇష్యూ అంటే సైబర్ క్రైమ్స్. మీ అందరికీ ఇప్పుడే అందరు స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు, ఇంటర్నెట్ ఉంది, మొత్తం డేలో అడ్వర్టైజ్ వస్తున్నారు, ఓటీపీస్ వస్తున్నారు, ఏదైనా ఆన్లైన్ అప్లికేషన్ వస్తున్నారు, ఇమీడియట్ గా మీకు డబ్బులు డబల్ ఇస్తా, ట్రిపుల్ ఇస్తా, ఈ అన్ని మొత్తం రకరకాలుగా క్రైమ్ ఇప్పుడే నడుస్తుంది. ఈ అందరూ మన ఎడ్యుకేటెడ్ పర్సన్ కూడా అది వాళ్ళ విక్టిమ్ అవుతుంది. అది ఎందుకంటే ఒక యాప్ డౌన్లోడ్ చేస్తే ఒక 1000 రూపాయలు పెడితే మీకు విదిన్ 1 వీక్, ఒక వారంలో మీకు 5,000 వస్తాయి. ఈ టైప్లో వాళ్ళు మీకు ఇది రిక్వెస్ట్ are app download చేస్తున్నారు. ఈ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు 1,000 ఇస్తే వాళ్ళు ఫస్ట్ టైం డబ్బులు ఇస్తారు, సెకండ్ టైం ఇస్తే సెకండ్ టైం కూడా డబ్బులు ఇస్తారు. బట్ థర్డ్ టైం మీరు ఎక్కువ డబ్బులు పెడితే తర్వాత ఏం రిటర్న్ రాదు. సో ఖచ్చితంగా ఇది షార్ట్ టర్మ్ డబ్బులు రిటర్న్, ఎక్కువ డబ్బులు రిటర్న్ రావడానికి షార్ట్ టర్మ్ ఏం రూట్ లేదు. ఖచ్చితంగా మన రిజిస్టర్డ్ బ్యాంక్స్ కానీ, సేవింగ్ అకౌంట్ కానీ, registered mutual fund or shares దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఈ అన్నెసెసరీ ఈ ఫేక్ యాప్ లో ఎస్పెషల్లీ అది ఏపీకే యాప్, అది మీకు లింక్ వస్తుంది, ఆ లింక్ లో క్లిక్ చేసిన తర్వాత అది అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది, అక్కడ ఎక్కువ ఫ్రాడ్ జరుగుతుంది. సో కంపల్సరీ ఇప్పుడే రీసెంట్ గా కూడా మన డిస్టిక్ లో అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎంప్లాయీస్ వాళ్ళు ఈ యొక్క డీకాథ్లాన్ యాప్ లో ఫ్రాడ్ అయింది. అది చాలా పెద్ద ఫ్రాడ్ అయింది. అది థౌజండ్ థౌజండ్ మెంబర్ ఒక పర్సన్ కి ఒక మినిమం 1 లక్షలు పోయింది. ఒక 1000 మెంబర్ ఒక గ్రూప్ లో ఉన్నారు అంటే 1000 ల్యాక్ రూపీస్ ఒక ఫ్రాడ్ అయింది మన ఓన్లీ నాగర్ కర్నూలు డిస్టిక్ లో. ఇది చాలా పెద్ద అమౌంట్ ఉంది. అది ఈ ఖచ్చితంగా ఈ సైబర్ నేరాల గురించి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రెగ్యులర్ గా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. మీరు కూడా ఏదైనా మీకు సస్పిషియస్ కాల్ వస్తే, ఫ్రాడ్ కాల్ వస్తే, ఫ్రాడ్ ఓటీపీ వస్తే అప్పుడే కంపల్సరీ 1930 ఈ నంబర్ డయల్ చేయాలి, మీ కంప్లైంట్ ఇవ్వాలి. అది మరి ఒకసారి చెప్తా, 1930 ఇది నంబర్ చాలా ఇంపార్టెంట్ ఉంది. అది కంపల్సరీ చేయాలి. తర్వాత ఈ రకరకాలుగా ఇష్యూస్ ఉన్నాయి. మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా మీకు సహకారం కావాలి, ఏదైనా హెల్ప్ కావాలి, ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఇస్తాము. అండ్ ఈ అన్ని మొత్తం గ్రామ సభ అది మన పీస్ఫుల్ గా కండక్ట్ జరగాలి, అది కూడా రిక్వెస్ట్ చేస్తాము. అండ్ ఈ అవకాశం ఇచ్చిన మన ఆఫీషియల్ కి ధన్యవాదాలు చెప్తాను. Thank you.